Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు మీకు మంచి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. చిటికలు అయిపోద్ది, అసలు చాలా tasty గా ఉంటదండి. అదేంటంటే సేమియా ఉప్మా. ఆ సేమియా ఉప్మాలో కొంచెం మెంతాకేసి నిమ్మకాయ రసం పిండుకొని చేసుకుంటే ఉంటదండి, అసలు ఆ రుచి చెప్పలేము, అంత tasty గా ఉంటది. ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. అలాగే చేసుకొని తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పాలి. నేను తిని చూసి చూపిస్తానండి. ఎందుకంటే ఉప్మాలంటే అందరూ పెద్దగా ఇష్టపడరు, కానీ అదే విచిత్రం, నాకు ఉప్మా అంటేనే ఇష్టం. రవ్వ ఉప్మా కావచ్చు, సేమియా ఉప్మా కావచ్చు, నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటదండి ఆ రుచి. మరి నాకు ఇష్టము అని చెప్పి నేను అంత ఇదిగా చెప్తున్నాను ఏమో గాని చాలా tasty గా ఉంటదండి. నాకెంతో ఇష్టమైన సేమియా ఉప్మాని మీరు కూడా అంతే ఇష్టంగా తిని బాగుందని కామెంట్స్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా కావాల్సింది సేమియా. నేను ఈ కప్తో వన్ కప్ తీసుకున్నాను. ఇవి బామినో సేమియా. ఉప్మాకి చాలా బాగుంటాయండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఒక్క స్పూను నెయ్యి, మీడియం ఫ్లేమే పెట్టుకోండి. కొన్ని జీడిపప్పు దోరగా వేయించుకుందాం. ఈ దోరగా వేయించుకున్న జీడిపప్పుని వేరే గిన్నెలోకి తీసుకుందాం. అదే బాండీలో సేమియా వేసి దోరగా వేయించుకుందాం. ఈ సేమియా అనేది నేతిలో వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది ఉప్మా. నేను వేరేగా నెయ్యి ఏం తీసుకోలేదండి. ఇందాక జీడిపప్పు వేయించిన నేతిలోనే సేమియా కూడా వేయించుతున్నాను. కొంచెం కలర్ మారనిచ్చి వేరే బౌల్లోకి తీసేసుకోండి. ఒక్క నిమిషం వేగితే చాలు, మరీ ఎక్కువసేపు వేగనీయకండి, మాడిపోతాయి. ఇప్పుడు వేరే బౌల్లోకి మార్చుకుందాం. బాండి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగింది. ఒక్క స్పూను తాలింపు గింజలు. ఇందులో ఎండుమిర్చి వేయకూడదు, ఒట్టి తాలింపు గింజలు చాలు. తాలింపు గింజలు ఏమేమి వేస్తారమ్మా మీరు అని అడుగుతున్నారు. ఆవాలు, చాయ్ మినప్పప్పు, జీలకర్ర, కొంచెం ప పచ్చెనపప్పు కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఒక్క స్పూను పచ్చిశనగపప్పు, వీటిని దోరగా వేగనిద్దాం. అందులో ఇంత ముక్క అండి అల్లం సన్న ముక్కలు తరుక్కున్నాను, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరగాలి. ఈ సైజు ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఇందులోనే మూడు పచ్చిమిర్చి సన్న ముక్కలు తరిగి పెట్టుకోండి, అవి కూడా వేయాలి. మీకు కారం కొంచెం ఎక్కువ తింటారనుకుంటే ఇంకొక పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అందులో సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ఇంత ముక్క తీసుకున్నాను, క్యారెట్ కూడా చిన్న ముక్కే. వీటిని దోరగా వేగనిద్దాము. కొంచెం తాలింపు వేగనిచ్చి అందులో మెంతి కూర ఒక్క స్పూనున్నర మెంతి కూర అండి. ఈ మెంతాకు కూడా వేసి బాగా వేగనివ్వండి. ఈ మెంతాకు ఈ ఉప్మాకి అసలు ఎంత టేస్ట్ తీసుకొస్తుందోనండి. కాకపోతే పచ్చిగా ఉండకూడదు, బాగా వేగాలి. మీకు మెంతాకు ఫ్లేవరు ఎక్కువైనా తింటామనుకుంటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఈ మెంతాకు నాటు తీసుకుంటే చాలా tasty గా ఉంటుంది. నాటుదంటే చిన్న చిన్న ఆకులు వస్తాయి తెలుసు కదా మీకు, అది తీసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ క్యారెట్ అన్ని దోరగా వేగినాయి. దాంట్లో వాటర్ పోసుకుందాం. ఈ కప్తో రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ కొలత. అందులో తగినంత ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఉప్పు ఈ టైంలో వేసుకుంటేనే ఉప్మాకంతా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఈ టైంలోనే వేసుకోండి, అంటే వాటర్లోనే. ఇప్పుడు ఎసరు మరిగేటప్పుడు ఒక్క స్పూను నిమ్మరసం. మీరు నిమ్మరసం అంటే పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే అరచెక్క పిండుకోండి. ఇందాక వేయించి పెట్టుకున్న సేమియా వేయాలి.
సేమియా వేసిన వెంటనే జీడిపప్పు వేసుకోండి. వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ సేమియా చక్కగా ఉడికి ఉంటుంది. ఇలా మూత పెట్టేసి బాగా లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, పొడి పొడిగా వచ్చింది ఉప్మా. దాంట్లో ఫైనల్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. స్టవ్ ఆపేయండి. నెయ్యి వేసాం కదా, మొత్తం ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఒక వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. పొడి పొడిగా ఉందో ఉప్మా, చాలా tasty గా ఉంటుందండి. ఇదిగోండి, సేమియా ఉప్మా రెడీ అయింది. ఫైనల్లో నిమ్మకాయ పిండుకొని నాకు ఇష్టమైంది కదా, అందుకని తిని చూపిస్తున్నాను. అబ్బా, సూపర్గా ఉందండి, ఎంత బాగుందో. తప్పనిసరిగా మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎంత tasty గా ఉందో చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బాయ్.